నమస్కారం గురుగారు.
హరిత గారు నమస్కారం అండి.
గురుగారు, చాలామంది ధనంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు. ఎలా అంటే ఇలా ఖర్చు అయిపోతుంది, ఇంకా మాకు ఎంత డబ్బు వచ్చినా సరిపోవట్లేదు, ఎంత ఏం చేసినా కూడా ధనం మా దగ్గర ఉండట్లేదు. ధనాన్ని పెంచుకోవడానికి ఏదైనా ఒక చిన్న చిట్కా, ఇది చేస్తే మీ ధనం అలా నిలబడుతుంది, ఇది చేస్తే ధనం రావడం స్టార్ట్ అవుతుంది అనేలాగా ఏదైనా ఒక చిట్కా చెప్తారా?
సో హరిత గారు, ధనలక్ష్మి ఉండే స్థానాలు, ధనలక్ష్మి లేని స్థానాలు అని చాలా ఉంటాయి. శ్రీ ఈర్మే భజతు అలక్ష్మిర్మే నశ్యతు అని ఋగ్వేదంలో శ్రీ సూక్తంలో చెప్పబడింది. అంటే లక్ష్మీదేవి ఎక్కడుందో మనం తెలుసుకొని ఫస్ట్ తెలుసుకోవటం ఇంపార్టెంట్, ఆ ఫాలో అవ్వాలి భజతు. రెండోది అలక్ష్మిని తీసేయాలి, ఎక్కడైతే లక్ష్మి దాన్ని తీసేయాలి. ఈ రెండు పనులు చేస్తే ఆటోమేటిక్గా ధనం ఉంటుంది. ఫస్ట్ ఈరోజు మీరు అడిగారు చిన్న సజెషన్, కానీ నేను పెద్ద సజెషన్స్ ఇస్తాను. ఈ ఒక్క సజెషన్ చాలు. మీరు ఏమంటారు, హోమాలు చేయించుకొని, యజ్ఞాలు చేయించుకొని, ఎన్నెన్నో ఏమో గుళ్ళు వెళ్ళి ఉపవాసాలు ఉండి అవన్నీ ఓకే. ఈ ఒక్కటి చేయండి. ఏమంటే మనకి శాస్త్రాలు ఏమంటారంటే రెండు, మాటే మంత్రము అంటారు. రెండోది వాగ్భూషణం ఇది భూషణం అంటారు. అంటే మన నోట్లో నుంచి వచ్చే మాటే మనకు ఆభరణం అంటారు. మనకు ఫస్ట్ ఆభరణం ఏంటంటే అదే మనకున్న నాలెడ్జ్, మనకున్న థాట్స్, మనం ఏంటి చెప్పేది మన మాట. ఈ మాట ద్వారా మనం సంపదను సృష్టించవచ్చు. ఇది తెలుసుకోవాలి. దీనికి సింబాలిక్ ఇంట్లో ఫస్ట్ భార్యాభర్తలు అరుచుకోవటం మానేయాలి, కటువుగా మాట్లాడటం మానేయాలి, గడగడగడ అరవటం మానేయాలి, వేరే వాళ్ళ గురించి కూతుర్లు మాట్లాడటం మానేయాలి. తర్వాత ఊరికూరికనే అబద్ధాలు, అందులో ఏముండదు, అసలు అవసరం ఉండదు. నిజంగా ఉంటే అది వేరే విషయం, నాకు కోటి అంటే అది వేరే విషయం. ఊరికూరికనే ఇలా ఇవన్నీ మానేయాలి. అంటే మాటకు సంబంధించిన మంచిని మనం పెట్టుకోవాలి. సత్యం మాట్లాడటం, ప్రియంగా మాట్లాడటం, లవ్లీగా మాట్లాడటం నేర్చుకోవాలి. ఇదే మాటలో అలక్ష్మిని పెడితే తిట్టడం, ఏడవటం, ఇంకా చూడండి రకరకాలు వెళ్ళిపోతుంది. ఈ చిన్న మాటని మనం భూషణంగా మార్చుకుంటే, భూషణం అంటే ఆభరణాలు, ఈ ఆభరణాలు నిజ జీవితంలో ఆభరణాలే మనకు తిరిగి వచ్చేస్తాయి. బిజినెస్ పీపుల్, ఏ బిజినెస్ మ్యాన్ అయితే మెత్తగా చక్కగా లవ్లీగా మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ బిజినెస్ ఎదిగిపోయిద్దండి. రెండోది, ఏ రాజకీయ నాయకుడు అయితే మెత్తగా లవ్లీగా ప్రేమగా అసలు ఏమంటారు ఎమోషన్స్ పెట్టి మాట్లాడతారా వాళ్ళు బెస్ట్ పొలిటీషియన్స్ అండి. ఇంకేమొద్దండి, ప్రతి ఒక్కరితో అదే విధంగా మాట్లాడాలి. ఈ ఒక్క ప్రిన్సిపల్, ఇది చాలా పెద్ద ప్రిన్సిపల్. ఇది పాటించడం కూడా అంత ఈజీ ఏం కాదండి. చూడటానికి చిన్నదిగా ఉంటుంది కానీ చాలా టఫ్ పాటించ పాటించి చూడండి, మొత్తం ఆటోమేటిక్ మారిపోతుంది.
సో చూసారు కదండి, ఇలాంటి మరిన్ని మనీ ప్రిన్సిపల్స్ గురించి తెలుసుకోవడానికి ట్వంటీ ఫైవ్ మనీ ప్రిన్సిపల్స్ అని చెప్పి గురువుగారు ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు. దాంట్లో జాయిన్ అవ్వాలనుకుంటే రిజిస్టర్ అవ్వండి.